ఏలూరు జిల్లా ఏలూరు కండ్రికగూడెం గ్రామంలో ముఖ్య అతిథి బయ్యారపు రాజేశ్వరరావు జులై 7న మాదిగల ఆత్మగౌరవ కవాత్ వరంగల్కు ప్రతి కుటుంబం నుండి కదిలి రావాలని పిలుపునిచ్చారు. కవాత్ కార్యక్రమానికి లక్షలాది మంది మాదిగ స్టూడెంట్స్ ఫెడరేషన్ తరలించే విధంగా ఎంఆర్పీఎస్ నాయకులు కృషి చేయాలని రమేష్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ 1994లో ప్రకాశం జిల్లా ఈద్మూడి గ్రామంలో 20 మంది యువకులతో ఎంఆర్పీఎస్ దండోరా ఉద్యమం ప్రారంభించడం జరిగిందని చెప్పారు. మాదిగలను అంటరాని కులంగా, ఊరి బయట వెలివేసిన కులంగా ఎదురొస్తే స్నానం చేసే రోజులు ఎన్నో అవమానాలు పడిన సందర్భంలో ఆ రోజుల్లో ఎంఆర్పీఎస్ దండోరా వచ్చాక మాదిగల కుటుంబంలో వెలుగు నింపిన వ్యక్తి మందకృష్ణ మాదిగని ఇలా చెప్పుకుంటూ పోతే ఆరోగ్యశ్రీ పోరాటం అయితేనేమి, దండోరా ఉద్యమం వల్ల వికలాంగుల పెన్షన్ పోరాటం అయితేనేమి, దండోరా ఉద్యమం వల్ల ఎన్నో సాధించుకున్నామని ఆయన పేర్కొన్నారు. జులై 7న చలో వరంగల్ కవాతును విజయవంతం చేయడానికి తబ్జుల గ్రామం నుండి ప్రతి ఒక్కరూ తరలి రావాలని పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు. తెల్ల చొక్కా, నల్ల ప్యాంటు ధరించి రావాలని తెలియజేశారు. ఢిల్లీలో సుప్రీంకోర్టు 7 మంది జడ్జీలు న్యాయమూర్తుల ద్వారా మాదిగలకు ఎస్సీ వర్గీకరణ జరుగుతుందనే నమ్మకం, విశ్వాసం ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు తనగల శేఖర్, జిల్లా నాయకులు కాశీకృష్ణ, రాష్ట్ర నాయకురాలు Nammina Lakshmi, Mother Teresa building workers union అధ్యక్షులు అయినపత్తి మాధవరావు, ఎంఎస్సీ ఏలూరు అధ్యక్షులు గద్దల ప్రసాద్, ఎంఆర్పీఎస్ నగర ఇన్ఛార్జ్ గూడూరు రాజేష్ బాబు, బుజ్జి, చాట్ల సాయిబాబా, కందుల సంతోష్, తోటకూర రవి, ఎస్కే అలీ, షేక్ బాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశము అబ్బురుపరిచే విధంగా కవత్ కార్యక్రమం లక్షలాది మందితో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో సందర్శించి స్టూడెంట్స్ని గ్యాదరింగ్ చేసి వారిని కవత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా శ్రమించాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా. మిత్రులారా, మన 30 సంవత్సరాల నుండి మన జాతికే కాకుండా, మాదిగ జాతికే కాకుండా ఇతర సామాజిక వర్గాలకి ఫలాలు అందించిన ఏదన్నా కులం ఉందంటే అది మాది కులం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. మిత్రులారా, కృష్ణమాదన్న గారు పిలిపే మనకి తూచా తప్పకుండా పాటించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అన్నయ్య గారు మనకి ప్రత్యక్ష దైవము, మన తలరాతల రాసిన దైవము శ్రీ మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు. అన్నగారి కార్యక్రమం ఏ పిలిపించినా సరే లక్షలాది మంది ఏలూరులో ఉన్నటువంటి ఏలూరు జిల్లా నుండి లక్షలాది మంది వెళ్ళి సక్సెస్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా పల్లెల్లో ప్రతి గ్రామంలో కూడా మాదిగలను తలుపు తట్టి కవత్ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మనందరం చేయాల్సిన బాధ్యత మనపై ఉంది. అదేవిధంగా జులై 7వ తారీఖున మన కుల దైవం, మన ప్రత్యక్ష దైవం అయినటువంటి మన్యశ్రీ మందకృష్ణ అన్నగారు జన్మదిన శుభ సందర్భంగా మనందరం కూడా వెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సీనియర్ నాయకులు బయ్యారపు రాజేశ్వరరావు మాదిగ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా.